మానవత్వం మంటగలిసింది. మాయమాటలు చెప్పి ప్రేమ పెళ్లి చేసుకున్న మున్నాళ్లకే భార్యను కడతెరిచిన కసాయి మొగుడు ఉదంతం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో చోటు చేసుకుంది. బాధితులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తాండూరు మండలం కరణ్కోట్ గ్రామానికి చెందిన అనుష, తాండూరు పట్టణం సైపూర్ ప్రాంతానికి చెందిన పరమేశ్లు గత ఎనిమిది నెలల క్రితం పెద్దలను ఒప్పించి ప్రేమ వివాహం చేసుకున్నారు. సజావుగా వందేళ్లు సాగుతుందనుకున్న కాపురంలో పట్టుమని సంవత్సరం కాకముందే అత్తారింటి వేధింపులు మొదలయ్యాయి. కుటుంబంలో గొడవలు మొదలు అవ్వడంతో భార్యను విచక్షణ రహితంగా కొట్టడంతో స్పృహ కోల్పోయిన అనూషను జిల్లాస్పత్రిలో చేర్చారు. ఆమెను పరిశీలించిన డాక్టర్లు మృతి చెందిందని తెలపడంతో భర్త పరమేష్ పరారయ్యాడు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు జిల్లాస్పత్రికి చేరుకొని మాకు న్యాయం చేయాలంటూ రోదించారు.
పాప అక్కడ ఉంటుంది, బాబు అక్కడ షైపులో ఉంటుంది.
ఇక్కడ షాయిపూర్. ఇక్కడ కరణ్ కూడా అమ్మాయి.
వీళ్ళ అమ్మమ్మలకు షైపు, అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ.
ఊహు.
వాళ్ళ డాడీ చనిపోయినాక తల్లి బిడ్డ వచ్చి ఇల్లు ఉంటుంది. ఇల్లు ఉన్నాను లవ్ చేస్తున్నట్టు తను అరేంజ్ చేసి మ్యారేజ్ చేసి.
ఆహా. ఈ మా తండ్రి ఉండా ఇక్కడ? ఈ అమ్మ ఈ అమ్మాయికి ఫాదర్ లేడు, ఫాదర్ లేడు, ఫాదర్ ఒకతే ఉంది.
లేదు లేదు, తల్లి లేదు, తల్లి
తల్లి చచ్చిపోయినాక ఇక్కడికి వచ్చారు. అమ్మ అమ్మ మేనమామ కదా.
ఈడికి వచ్చేసాం. మేనమామ లేదు.
ఆ.
అంటే ఈమెని రెండో భార్యగా ఇచ్చిండు అన్నట్లు. అక్క పెద్ద అక్కని ఆయనకి ఇచ్చిండు, ఈ చిన్న పాపని ఆమెకి ఇచ్చిండు. కరణ్ కొడుకు ఈ పిల్ల తల్లిని
ఈ పిల్ల తల్లిని రెండవ భార్య
రెండో భార్యగా బావకి ఇచ్చిండు అన్నట్టు మేనబావ.
మేనబావ. ఆ.
ఇస్తే చనిపోయినాక ఇక ఆ పిల్లలు అక్కడ ఉంటే నాకు ఇటు ఏం లేదు కానీ ఇక్కడ తల్లి దగ్గర ఒక రూమ్ ఇచ్చింది.
ఆ.
ఇక్కడ నుంచి షిఫ్ట్ అయింది ఒక టూ ఇయర్స్ అయినా నేను
ఓకే. ప్రసాద్
రెడీ రెడీ చెప్పు బేటా.
నా పేరు నవీన్, సాయిపూర్ ఉంటా. మా చెల్లెలు మా ఇంటికి వచ్చింది మూడు రోజులు ఉండి. ఇంతకుముందు కొట్టినట్టే మూడు నెలలు అయింది ఇంట్లో. మళ్ళీ పొద్దున హాస్పిటల్ తోలుకో మనం ఇంటికి తోలుకోతున్నాము. మధ్యలో వచ్చి వాళ్ళ మొగాడు వచ్చి మధ్యలో వచ్చి నేను చూపించుకున్నాను నా పెళ్ళం, నేను నేను తోలుకోతా అని గుంజుకొని ఆటోలో ఉంచాలి. గుంజుకుని ఆటో హాస్పిటల్ తోలుకోయండి, ఏడుకోలో మాకు తెలియదు. ఇంటికి తోలుకోయండి, ఇంటికి తోలుకోయినాక ఇలా మేము వాళ్ళ గల్లీలోకి పోతే వాళ్ళ గల్లీలో లేపారు. ఏడున్నర అంటే సంపద హాస్పిటల్ అని చెప్పారు. హాస్పిటల్ కడుకుని ఇలా చచ్చిపోయారు అని చెప్పారు.
దేనికి కొట్టిండు?
అంటే ఏమిటితో కొట్టిండో తెలియదు.
అంటే మీ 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 డౌట్ ఏంటిది అసలు? మీ చెల్లె పేరు ఏం పేరు?
మా డౌట్ అనుష మా చెల్లి పేరు, పిల్లాని పేరు పరమేష్, పరమేష్ పిల్లాని పేరు.
ఆ భర్త పేరు? ఓకే. ఎప్పుడు పెళ్ళయింది?
పెళ్ళయి ఏప్రిల్ ఏప్రిల్ అయింది. ఇంకా సంవ వన్ వీక్ ఇంకా సంవత్సరం ఏంటా కాలే పెళ్ళయి.
సో నాలుగో నెలలు అయింది, అంటే ఎనిమిది నెలలు అయింది పెళ్ళి.
అంటే కారణాలు ఏమైనా ఉన్నాయా?
కారణాలు వాళ్ళ ఇంట్లో పంచాయతీలు ఏమున్నది, వాళ్ళ అమ్మకు వాళ్ళకు పడరాదంట. అంటే వీళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకోరు, వాళ్ళ ఇంట్లో ఇష్టం ఉందో లేదో మాకు కూడా తెలియదు.
ఇప్పుడు అనూష ఆ, ఒంటి మీద ఏమైనా గాయాలున్నాయా?
ఇంతకుముందు మూడు రోజుల కింద కొట్టినప్పుడు మోకా చేతులు అన్నీ బరకపోయినాయంట.
ఉమ్.
అవి మాట్లా కొట్టినాక మళ్ళీ మేము హాస్పిటల్ తోలుకోతే మళ్ళీ మా నా పెళ్ళానికి నేను చూపిస్తాను అన్నాడు.
ఓకే.
తోలుకొని పోయాడు. తోలుకొని పోయినాక మళ్ళీ అవి మాట్లాడి ఇప్పుడు ఇంటికి తోలుకొని ఇంట్లో సంబీరు ఏం చేసారో తెలియదు. వచ్చి చూసే వరకు సంపద హాస్పిటల్లో నా పిల్ల మా చెల్లెలు
చనిపోయి ఉన్నారు.
ఇప్పుడు ఇక్కడికి తోలుకొచ్చి హాస్పిటల్లో ఇక్కడ ఉండదు, పారిపోయిన అతని ఎంట పడితే పారిపోయిన అతని.
పోలీస్ కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
ఇంకా ఏం చేయాలి, పోస్ట్ మార్టం అయినాక చెప్తాం మళ్ళీ.
ఏం పేరు అతని పేరు? అతని పేరేం పేరు?
పరమేష్, బుర్ర పరమేష్
పరమేష్. అంటే మీకు అతను అతను చంపి ఉంటాడని చెప్పి అనుమానమా?
అతన్ని చంపేసింది. అతను దింకపోయింది కదా సార్, ఆల్రెడీ చంపేసింది వాళ్ళే.
అవునవును, చంపేస్తున్నారు.
పోలీస్ కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
ఇంకా ఇయ్యలేం సార్, పోస్ట్ మార్టం అయినాక వస్తాను ఎంక్వైరీ.
ఆ, మీరు కంప్లైంట్ ఇచ్చిందా?
ఇంకా మేము పోయి ఇంకా ఇయ్యాలి, ఇంకా ఇంకా చెప్పలే ఎవరికి.
చెప్పలేదా పోలీసు వాళ్ళకి?
మళ్ళీ సార్ కాదు.
ఈరోజు అరౌండ్ వన్ థర్టీ సమయంలో సాయినగర్ నివాసులకు చంద్రవ్వ వచ్చి తన కూతుర్ని తన అల్లుడు చంపాడని చెప్పేసి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి సంబంధించి వివరాలు ఏమనగా, అనూష తన కూతురు చిన్న కూతురు అనూష అని ఇరవై సంవత్సరాల వయసు ఉంటుంది. ఆమె అదే సాయినగర్కి చెందినటువంటి పరమేశ్ అనే బొర్ర పరమేశ్ అనే అబ్బాయితోటి ప్రేమలో పడింది. ఇద్దరికి పెద్దలు రాజీ కుదిర్చి వివాహం చే తొమ్మిది నెలల క్రితం పెళ్లి చేశారు. ఆ తర్వాత భార్యాభర్తలు బాగానే ఉన్నారు. గత కొన్ని రోజుల నుంచి అదనపు కట్నం గురించి, తర్వాత ఇతరత్ర విషయాల్లో భార్యని వేధించడం జరిగింది. ఈ విషయంలో ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ తన భార్యను కొట్టి పంపగా తల్లి ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో చూయించుకొని తన సొంత ఊరు కరణకోటకు వెళ్తుండగా తన అల్లుడు నా భార్యను ఎక్కడ తీసుకుపోతున్నావు అని ఆ కారు అడ్డం వచ్చేసి తన భార్యను గుంజుకపోయి ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించి అక్కడి నుంచి ఇంటికి తీసుకుపోవడం జరిగింది. ఆ ఇంటికి తీసుకుపోయిన తర్వాత వాళ్ళిద్దరికీ ఏదో ఘర్షణ జరిగి అక్కడే ఉన్న కర్రతో తీసి ఆమె తలపై మోది చంపడం జరిగింది. తర్వాత ఆమెని ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొచ్చాక డాక్టర్లు ఈమె సీరియస్ ఉందని చెప్పగా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చారు. ఇక్కడ ఆమె డాక్టర్లు చనిపోయిందని నిర్ధారించారు. ఆమె ఫిర్యాదు పైన కేసు నమోదు చేసి దర్యాప్తు.